Hi friends, welcome back to Harshajoy channel. ఈ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే డిస్నీ వరల్డ్కి వెళ్తున్నాము. ఎవరెవరం వెళ్తున్నామంటే షూ ఇడవడు ఇడవడు ఇడి పేరు అత్తలేదు. నీ పేరేం పేరా బాబు? హర్షిత్, మా పెద్ద కొడుకు.
మా హర్షిత్ అయితే చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాడు. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు సండే స్పెషల్గా పిల్లల్ని బయటకు తీసుకెళ్తున్నాము. ఎక్కడికి అంటే Daisy Dale farm park and రిసార్ట్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి శంకర్పల్లిలో ఉంది. పటాన్ చెరువు నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు లోపలికి వెళ్తే వస్తుంది. మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నాకైతే ఇటువంటి రోడ్డే వస్తుంది. మా ఆయనేమో నువ్వు ఎప్పుడు సాహసాలే చేపిస్తావు, ఇటువంటి రోడ్డు నుంచే తీసుకెళ్తావు అంటున్నాడు. నాకేం తెలుస్తుంది, లొకేషన్ పెట్టుకొని వెళ్ళడమే కదా. చూడండి, పక్క నుంచి ట్రైన్ వెళ్తుంది. మా పిల్లలైతే ఆ ట్రైన్ చూసి చాలా ఎగ్జైట్ అయితే అవుతున్నారు. ఇప్పుడు మేమైతే లొకేషన్కి అయితే రీచ్ అయ్యాము. చూడండి, animal feeding, bird feeding, dino park, twelve D theatre, ఇలా చాలా ఉన్నాయి లోపల. ఇక్కడ ఏదైతే కనిపిస్తున్నాయో లోపల కూడా అవి ఉన్నాయి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇది వచ్చేసి entrance gate, Daisy Dale farm park and resort.
లోపలికైతే వచ్చేసాము. లోపలికి ఎంటర్ కాగానే మాకైతే మంచి బుట్ట బొమ్మ అయితే కనిపించింది. మా హర్షిత్ అయితే ఫస్ట్ టైం ఇంత పెద్దది చూడడం చాలా ఎగ్జైట్గా ఆడుకుంటున్నాడు. నాకేమో భయం అవుతుంది, అది ఎక్కడ కింద పడేస్తాడో అనేసి. చూడండి, పైన కూడా కిడ్స్కి సంబంధించినవే ఉన్నాయి. పిల్లలు చాలా ఎంజాయ్.
తర్వాత టికెట్ కౌంటర్ కనిపిస్తుంది కదా, టికెట్ కౌంటర్లో రేట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. సో మీరు మామూలుగా విజిట్ అయితేనేమో సిక్స్ హండ్రెడ్ అంట, అంటే పర్ అడల్ట్ ఎవరైనా సరే, even two years three years బాబుకి కూడా మినిమం సిక్స్ హండ్రెడ్ పే చేయాలి. లేదు ప్యాకేజ్ రూపంలో వెళ్ళాలనుకుంటే మాత్రం చిల్డ్రన్ ప్యాకేజ్ ఒకటి ఉంటుంది, అన్ని గేమ్స్ అన్ని వెక్కచ్చు. సో దానికి మనకు ట్వంటీ టూ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు పర్ చైల్డ్కి. మీరు ప్యాకేజ్ తీసుకుంటే ట్వంటీ టూ హండ్రెడ్ తీసుకుంటే అన్ని గేమ్స్ రైడ్స్ ఎక్కచ్చు. ఫస్ట్ టికెట్ వెరిఫికేషన్ జరుగుతుంది. టికెట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత ఇక్కడైతే వ్యూ అయితే చాలా బాగుంది. Water, theme parks, okay, farm land లెక్క చాలా బాగా పెట్టారు ఎంట్రన్స్లో. సో దీని తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి ఎంట్రన్స్. ఎంట్రన్స్కి ముందు ఈ మొత్తం మనకి ఇది సెటప్ అంతా చేశారనమాట. చూసారు కదా ఎంత బాగుందో కౌ కానీ. ఓకే, ఇది ఎంట్రన్స్ దగ్గర సెక్యూరిటీ మనకు టికెట్స్ వెరిఫై చేసి లోపలికి పంపిస్తాడు. లోపలికి పంపించిన తర్వాత మేము గేమ్స్ జోన్కి వెళ్ళాము. గేమ్స్ జోన్కి వెళ్ళిన తర్వాత గేమ్స్ ఆడుతున్నాము.
పిల్లలు చాలా ఉత్సాహంగా గేమ్స్ అయితే ఆడుతున్నారు. సో కొన్ని అయితే పని చేయట్లేదు, కొన్ని ఉన్నాయి. సో తర్వాత మేము నెక్స్ట్ వచ్చేసి మేము యానిమల్స్ దగ్గరకు వచ్చాము, అంటే బర్డ్స్ దగ్గరకు వచ్చాము. సో ఒక two three birds, mother bird, child bird ఉంది. సో ఇక్కడ మేము చూసే బర్డ్స్ వచ్చేసి ఒకటేమో yellow colour with blue bird. Okay, ఈ బర్డ్ చూసాము. మా జాయ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. తర్వాత కొంచెం ముందుకెళ్ళి తీసుకుంటే సో గేమ్స్ ఉన్నాయి, ఈ టికెట్లోనే ఇంక్లూడ్ ఉంది. సో మనకు horse, Ferris wheel, train ride, exotic trip, so ఇవన్నీ ఉన్నాయి. సో ర్యాబిట్స్ ఇవన్నీ పిక్చర్స్ మాత్రమే. Candies, ice creams, popcorn, water bottles అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో మా జాయ్ అయితే నెక్స్ట్ అయితే ఈ రైడ్ చేస్తా అంటున్నాడు. సో దానికి టికెట్ టిక్ చేసేసుకొని లోపలికి పంపించేశారు. సో ఓన్ వెహికల్స్ అక్కడ ఉన్నాయి. మనం ఇచ్చిన నాకు నచ్చిన వెహికల్ సెలెక్ట్ చేసేసుకొని ఒక టూ రౌండ్స్ మాత్రం అలౌ చేస్తారు. టూ రౌండ్స్ ఒక రోడ్ ట్రిప్ లెక్క మన ఓన్ వెహికల్ తీసేసుకొని ఉన్న సెలెక్టెడ్ వెహికల్ తీసేసుకొని రోడ్ ట్రిప్ అయితే చేస్తాము. సో జాయ్ ఫస్ట్ అయితే హర్షిత్ వెళ్ళాడు. తర్వాత నెక్స్ట్ జాయ్ కూడా వెళ్తానని ఆల్రెడీ వెహికల్ సెలెక్ట్ చేసి పెట్టుకున్నాడు. సో జాయ్ అయితే నెక్స్ట్ రెడీగా ఉన్నాడు. హర్షిత్ అయితే టూ టూ రౌండ్ ట్రిప్స్ వేసిన తర్వాత మళ్ళీ తనని తిప్పుతారు. సో ఇదైతే చాలా బాగుంది, అంటే చిన్న పిల్లలు కొంచెం టైం స్పెండ్ చేయడానికి కొంచెం బాగుంటుంది. సో జాయ్ని అక్కడైతే రెడీ చేస్తున్నారు, చూసారు కదా. ఇది హర్షిత్ టూ రౌండ్స్ వేసాడు. తను అక్కడ డ్రాప్ చేసిన తర్వాత హర్షిత్ రైడ్ అనేది స్టార్ట్ అవుతుంది. జాయ్ రైడ్ నెక్స్ట్ స్టార్ట్ అయిపోతుంది. సో నెక్స్ట్ జాయ్ని కూడా తీసుకొస్తున్నారు, చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మా జాయ్ బేట. తను ఒక వెహికల్ సెలెక్ట్ చేసుకున్నాడు. తను మళ్ళీ టూ రౌండ్స్ సేమ్ ఇందులోనే తిప్పుతూ ఉంటాడనమాట. చెప్తున్నాడు ఇన్స్ట్రక్షన్స్, ఇలాగా రైడ్ చేయాలి, ఇలాగా ప్రెస్ చేస్తే ముందుకు వెళ్తుందని చెప్తుంటే దాన్ని బట్టి ఫాలో అయ్యేసి మావాడు కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాడు. ఫస్ట్ టైం చేస్తున్నాడు ఈ వెహికల్ మీద. సో కొంచెం ఎంజాయ్ బాగానే చేస్తున్నాడు తన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం. సో వన్ రౌండ్ అయితే పూర్తయింది, మళ్ళీ ఇంకో రౌండ్ అయితే తిప్పుతారు. సో ఇలా తిప్పి తిప్పి టూ రౌండ్స్ తిప్పిన తర్వాత క్లోజ్ అవుతుంది రైడ్. మేము ఆ బయట వెయిట్ చేస్తున్నాము. సో ఇంకా మనకి చాలా ఐటమ్స్ ఉన్నాయి. రైమ్స్ గార్డెన్ అని ఇక్కడ అన్ని సాంగ్స్ ప్లే అవుతూ ఉంటాయి, పిక్చర్స్, బొమ్మలు, థీమ్స్, హంప్టీ డంప్టీ సాంగ్స్, ఇలాగ థీమ్ ప్రకారంగా అన్నీ పెట్టారు. అన్ని సాంగ్స్ అన్నీ రాసి పెట్టారు అక్కడ. అన్ని సాంగ్స్ మన సాంగ్ ప్లే చేసుకుని కొంచెం టైం స్పెండ్ చేయడానికి కొంచెం ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్, పిల్లల కిడ్స్ ఎన్విరాన్మెంట్ చాలా బాగుంది ఇక్కడ. అన్ని రకాలైన కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అన్ని సాంగ్స్ పెట్టారు, ఫేమస్ సాంగ్స్.
Twinkle Twinkle Little Star, ఇలాగ హంప్టీ డంప్టీ చాలా సాంగ్స్ ఉన్నాయి. కొంచెం టైం స్పెండ్ చేసి పిల్లలు కొంచెం రీకాల్ చేయడానికి ఇలాగ పెట్టారు. జింగిల్ బెల్స్ అన్ని ఫొటోస్ ప్రకారం, ఆ థీమ్ ప్రకారం, ఆ సాంగ్ ప్రకారం అన్ని థీమ్స్ లండన్ బెల్ అలాగ పెట్టారు. సో చెట్లకి ఇలా థీమ్ పెట్టారు. Next Daisy Dale farm park అనమాట. సో ఇది వచ్చేసి ఇందులో టికెట్ కౌంటర్ ఉంది. మీకు షిఫ్ట్ కావాలనుకుంటే సింగిల్ సింగిల్ కావాలంటే తీసుకోవచ్చు. ఇందులో మనకు బాల్స్ ఆడే గేమ్ ఒకటి ఉంది. దాంట్లో అయితే పిల్లలు అయితే టైమే మర్చిపోతారు. ఎంత టైం అంటే అంత టైం ఉండొచ్చు. సో బాల్స్ తోటి రైడ్స్, స్లైడింగ్ స్లైడింగ్ ఓకే చాలా ఉన్నాయి. సో జంపింగ్ చాలా ఉన్నాయి. సో ఇదైతే చిన్న పిల్లలకి ఒక సపరేట్ ఉంది. పెద్ద పిల్లలు కూడా ఆడుకునేదంటే జస్ట్ ట్వెల్వ్ టెన్ ఇయర్స్ వాళ్ళకు కూడా, కొంచెం పెద్ద వాళ్ళకు కూడా పక్కకు ఉంది. సో దాంట్లో కూడా ఆడొచ్చు. ప్రస్తుతానికైతే మా చిన్న బాబు అయితే చిన్న పిల్లల దాంట్లో ఆడుతున్నాడు, బాల్స్ దాంట్లో ఎగురుతున్నాడు. తర్వాత హర్షిత్ వచ్చి జాయిన్ అవుతాడు. హర్షిత్ వేరే రైడ్స్కి వెళ్ళాడు యాక్చువల్లీ. ఇందులో జాయ్ బేట అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. పైకి నుంచి దునుకడము, బాల్స్లో పట్టుకోవడము, బాల్స్ తోటి ఆడుకోవడము. చిన్న పిల్లలైతే చాలా అసలు టైమే తెలియదు, ఆకలి అనట్లేదు, ఏమనట్లేదు, మైమర్చిపోయాడు ఈ గేమ్స్ లోపల. తర్వాత మనకు ప్రిన్సెస్ హౌస్ ఉంటుంది. మళ్ళీ పైకి ఎక్కేసి ఇక్కడ స్లైడింగ్ అనమాట. సో ఇలా మెట్లు ఎక్కేసి మనం పక్కకి సైడ్కి వచ్చేస్తే మనకి స్లైడింగ్స్ ఉంటాయి, త్రీ స్లైడింగ్స్. అందులోకి వెళ్ళి మనకు నచ్చిన స్లైడింగ్స్ మళ్ళీ బాల్స్ లోపలే పడతాము. సో జాయ్ బేట అయితే కంపల్సరీ అది ఒక ఒక ఫిఫ్టీ టైమ్స్ ఎక్కవచ్చు. ఎక్కుడు దిగుడు, ఎక్కేస్తున్నాడు, స్టెప్స్ ఎక్కేసి మళ్ళీ వచ్చేసి మళ్ళీ జారుతున్నాడు. అట్లా ఒక మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ టైమ్స్ చేయవచ్చు. ఒక one one and half hour ఇక్కడే స్పెండ్ చేశాడు బాగా. సో ఇంకా చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. క్లే గేమ్స్ ఉన్నాయి. ఇట్లా స్టిక్ వాళ్ళే ప్రొవైడ్ చేసిన క్లే ఉంది. దాని ప్రకారంగా మనం డిజైన్ చేసేసి అక్కడ చేసుకోవచ్చు. చూసారు కదా, మళ్ళీ దిగడం, మళ్ళీ స్టెప్స్ ఎక్కెక్కడం, మళ్ళీ జారడం, ఇదే పని జాయికి. సో సూపర్ మార్కెట్ అని చిన్న చిన్నవి ఉన్నాయి స్టాల్స్ లెక్క లోపల. జస్ట్ అందులో షోకేస్ పెట్టారు కానీ అందులో గేమ్స్ ఐటమ్స్ ఏమీ లేవు. ఓకే, సో ఇది బాల్స్ కానీ ఫ్యాన్స్, ఏసీస్ చాలా బాగున్నాయి లోపల. బోర్ కొట్టకుండా పెద్దోళ్ళైనా ఉండొచ్చు. అబ్జర్వ్ చేయడానికి పెద్దలను కూడా లోపలికి పంపించారు. ఇది ఒక రకమైన గేమ్ ఆడిపిస్తున్నారు. ఇవి రూమ్స్, ఇంటర్నల్గా రూమ్స్ కూర్చోవడానికి ప్లేసెస్ కూడా ఉన్నాయి. రెండు మూడు చైర్స్ కూడా వేశారు. ఇది పెద్దవాళ్ళ అనమాట, పెద్దవాళ్ళ స్లైడ్స్. ఇది చిన్నవాళ్ళ స్లైడ్. చిన్నవాళ్ళ స్లైడ్ పక్కకి కొంచెం ముందుకెళ్తే పెద్దవాళ్ళ స్లైడ్ కూడా ఉంది. సో ఇందులో మళ్ళీ మనకు మనకు మాల్స్లో చూపించినట్టు ఇక్కడ కూడా మూవింగ్ కానీ, కొంచెం అడ్వెంచరస్లో పట్టుకొని రోప్ మీద నడవడం కానీ ఇలాంటి ఐటమ్స్ కూడా లోపల ఉన్నాయి. సో దాని ప్రకారంగానే ఆడుతున్నారు. మా హర్షిత్ వచ్చాడు.
మా హర్షిత్ ఇప్పుడు పెద్ద స్లైడర్ ఎక్కడానికి వెళ్తున్నాడు. ఇక్కడ చిన్నపిల్లలే కాదు, పెద్దవాళ్ళకు కూడా ఫుల్ టైం పాస్ అవుతుంది, ఎంజాయ్ కూడా చేస్తారు. వాళ్ళందరూ ఆడుకుంటుంటే పెద్దవాళ్ళందరూ చూడండి ఎలా కూర్చున్నారు. ఇక్కడ ఉడకపోయడం అట్లా ఏం లేదు, చాలా చల్లగా ఉంది లోపల అయితే. మా బాబు ఫస్ట్ టైం ఇట్లాంటి గేమ్లు ఆడడం, ఎందుకంటే మేము ఏదైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినా కూడా మా హర్షిత్ వెళ్ళి ఆడుకునేవాడు లోపలికి వెళ్ళి. ఇవన్నీ ఆడనీయకపోయేవాళ్ళు, ఎందుకంటే కొంచెం చిన్నగా ఉన్నాడు, హైట్ సరిపోడు అనేసి వెళ్ళనీయకపోయేవాళ్ళు. కానీ ఇక్కడ అలో చేశారు. ఇక్కడ ఏంటంటే లోపలికి అలో చేసిన తర్వాత సాక్స్లు అయితే కన్ఫామ్గా వేసుకోవాలి. సాక్స్లు వేసుకుంటేనే అలో చేస్తారు. అవి ఫిఫ్టీ రూపీస్కి ఇస్తే వాళ్ళు ఇస్తారు. చూడండి, పిల్లలే కాదు మేము కూడా ఇక్కడ క్లేతో ఆడుకుంటున్నాము. పిల్లలకి నేర్పించడము, ఆడుకోవడం చేస్తున్నాము. అలా పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అందరికీ టైంపాస్ అయిపోతుంది. మా ఆయన కూడా నేర్పిస్తున్నాడు. ఇక్కడ చిన్నపిల్లలతో మనం కూడా చిన్నపిల్లలాగే అయిపోయి ఆడుకుంటాము. ఇప్పటి వరకు ఒక టూ త్రీ అవర్స్ అందులోనే టైం స్పెండ్ చేసాము, బాల్స్ దాంట్లోనే. పిల్లలు బయటకు వచ్చిన తర్వాత కొంచెం చల్లగా ఐస్ క్రీమ్ తిన్నారు. అలాగే ఇప్పుడు చూడండి ఇతను ఐస్ క్రీమ్ ఎలా ఇస్తున్నాడో, ఆట పట్టిస్తున్నాడు. మా హర్షిత్ చిల్ అవుతున్నాడు ఐస్ క్రీమ్ తింటూ. ఇప్పుడు ఈ ట్రైన్ ఎక్కి ఒక రౌండ్ ఒక రెండు రౌండ్లు వేసి వస్తాము. మేము ప్యాకేజ్ తీసుకున్నాం కాబట్టి ఆ ప్యాకేజీకి న్యాయం చేస్తున్నాము. అందుకని మేము ఎక్కి ఇలా రౌండ్ తిరిగి వస్తాము. చూడండి, అన్ని దేశాలు చూసి వస్తున్నాం మేము.
ట్రైన్ జర్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ హారర్ది ఉంది. హారర్ దాంట్లోకి వెళ్ళాలంటే నాకు చాలా భయం వేసింది. మా ఆయన వెళ్ళమంటే లేదు నేను వెళ్ళను అన్నాడు. మేము ఏం చేసామంటే అక్కడ ఉంటారు కదా అతన్నే నాకు వీడియో కావాలని చెప్పేసి ఆయన లోపలికి పంపించాను. చూడండి లోపలైతే చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. నేను వెళ్తేనైతే అక్కడే పడిపోయేదాన్ని. చూడండి ఆ పుర్రెలు ఎలా ఉన్నాయో, మొత్తం అట్మాస్ఫియర్ అయితే చూడ్డానికే భయంకరంగా ఉంది నాకైతే. అంత చీకట్లో చూడండి లోపలికి వెళ్తే నేను ముందున మా ఆయన నువ్వు వెళ్ళు అన్నాడు. అమ్మో నేను అసలు వెళ్ళకపోయేదాన్ని. కొంచెం ఏమంటారు ఇట్లా ధైర్యవంతులు, ఇటువంటి ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసే వాళ్ళే లోపలికి వెళ్ళండి, నా భయపడే వాళ్ళైతే వెళ్ళకండి. మా జాయ్ అయితే చూడండి అసలు వాడికేదో తెలుసు అన్నట్టు ఆడుతున్నాడు అన్ని గేమ్స్. అది వెళ్తుంటే దానిపైన జంప్ చేయాలి అంటే దాని మీద పడుకొని వెళ్తున్నాడు. మా హర్షిత్ కూడా అలానే చేస్తున్నాడు. కొద్దిసేపు అతను ఒర్రిండు, అలా కాదు మేడం చెప్పండి చెప్పండి అంటే కొద్దిసేపు చెప్పిన తర్వాత అప్పుడు ఆడడం స్టార్ట్ చేశారు. అక్కడ రౌండ్గా ఉన్నాయి కదా, వాటి మీద నిల్చోవాలి, అది వచ్చినప్పుడు జంప్ చేయాలి. కానీ వీళ్ళేమో ఇలా చేస్తున్నారు. మేము ఇంకా నెక్స్ట్ అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ హార్స్ ఉన్నాయి, హార్స్ కౌస్ వాటి దగ్గరికి వెళ్ళాము. మా హర్షిత్ చూడండి, వాడైతే ఎంత అల్లరి పిల్లగాడంటే అంత అల్లరి పిల్లగాడు. వాటి మీదకే ఎక్కటానికి ఎక్కుతున్నారు చూడండి. మా జాయ్ చూడండి గోట్స్ని ముట్టుకుంటాడంట, గోట్స్ పట్టుకోవడానికి వెళ్తున్నాడు. కానీ జాయ్ అయితే యానిమల్స్తో చాలా ఎంజాయ్ చేశాడు. చూడండి మీకు చూస్తేనే అర్థమవుతుంది, వాడి నవ్వు చూస్తేనే. వాటిని టచ్ చేయడము. అక్కడ ఇంకా చూడండి చిన్నవి, అంటే ఒక ట్వంటీ డేస్ అవుతుంది కావచ్చు ఆ మేక పిల్లలు పుట్టి, చాలా చిన్నగా ఉన్నాయి. మళ్ళీ వైట్ మేకలు. అన్నతమ్ములు ఇద్దరు యానిమల్స్తో ఇంటరాక్ట్ అవుతున్నారు. వాటికి ఫుడ్ పెడదామని చూస్తున్నారు. అక్కడ తను లేడు ఫుడ్ తీసుకుందామంటే వీళ్ళేమో పక్కన వాళ్ళు ఎవరో పెడుతున్నారు. నా చిన్న కొడుకు ఏది ఫుడ్ పెడదామనేసి అడుగుతున్నాడు. నెక్స్ట్ ఇక్కడి నుంచి వెళ్తున్నాము. ఇక్కడ పెద్ద పెద్ద చీమ కోళ్ళు అంటారు కదా, వాటి పేరు నాకు సరిగా తెలియదు. ఇవైతే ఉన్నాయి. వీటి దగ్గరికి వచ్చాము, ఇవి చూసాము. మళ్ళీ ఇక్కడ నుంచి పక్కకి వెళ్తే పెద్ద పెద్ద పిగ్గులు ఉన్నాయి రెండు. మళ్ళీ దీని పక్కనే డక్స్ ఉన్నాయి. పాప్కార్న్ కొనుక్కున్నారు తింటామనేసి. ఆ పాప్కార్న్ మొత్తం ఈ డక్లకే వేశారు. చూడండి ఎలా వేస్తున్నారు. మా ఆయన కూడా వీళ్ళతో చేరి ఎలా వేస్తున్నాడు చూడండి. వాటి కోసం కొట్టుకుంటున్నారు ఇంకా నేనేస్తా నేనేస్తా అనేసి.
దీని పక్కనే కోళ్ళు ఉన్నాయి. మరి నాటుకోళ్ళు ఇవి ఏం కోళ్ళు తెలియదు నాకైతే. చీమకోళ్ళ చిన్నప్పుడు కావచ్చు. చూడండి డాగ్ కూడా ఉంది. ర్యాబిట్స్ చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఇవి కోళ్ళు, ఇంత ముందువి సీమ కోళ్ళు అనుకుంటా చిన్నప్పటివి. ఇవి క్యాట్స్. ఈ క్యాట్స్కి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చారంట. మా హర్షిత్ చూడండి ఎత్తుకుంటున్నాడు, ఫోటో దిగాడు. మా జాయ్ కూడా ఎత్తుకుంటున్నాడు. వీళ్ళకి అసలు భయమే లేదు, ఏ యానిమల్ అయినా పట్టుకోవడానికి రెడీగా ఉన్నారు. నాకైతే చాలా భయం వేస్తుంది, వీళ్ళకి అసలు భయం లేదు ఏం లేదు. చూడండి నేను ఒక్క నిమిషం పట్టుకోవడానికి భయపడ్డాను. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నుంచి చిన్న చిన్న హార్స్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. హార్స్, డాంకీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం వైల్డ్ ఫారెస్ట్లోకి వెళ్తున్నాము. ఇందులో వచ్చేసి యానిమల్స్ ఏమేమి ఉంటాయి అవన్నీ ఇక్కడ ఉంటాయి. చూడండి ఎలిఫెంట్, డీర్, లయన్, టైగర్. ఇవి నార్మల్ బొమ్మలే, వీటి నుంచి సౌండ్ కానీ ఏం రాదు. ఊరికే జస్ట్ చూడ్డానికైతే ఇవి ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మా హర్షిత్ అయితే హార్స్ రైడ్ చేస్తున్నాడు. మనం తీసుకున్న ప్యాకేజీలోనే ఇది కూడా వస్తుంది. దీంట్లో రెండు రౌండ్లు వేస్తారు. మా జాయ్ కూడా చేశాడు. చిన్న హార్స్ పైన జాయ్ తిరిగాడు, టూ రౌండ్స్ తిప్పారు. మావాడికి హార్స్ రైడ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎక్కడైనా రోడ్డు మీద హార్స్ కనిపించినా ఎక్కుతా ఎక్కుతా అని ఏడుస్తాడు. దాని నక్లెస్ రోడ్డు మీద వెళ్తుంటే హార్స్లు ఉంటాయి కదా పోలీస్ వాళ్ళే, అది కూడా ఎక్కుతా అని ఏడుస్తాడు. అది కాదని పక్కకున్న హార్స్లు అయితే ఎక్కిస్తాము, అక్కడ ఉంటాయి కదా ఆ హార్స్ ఎక్కిస్తాము. మా జాయ్ కూడా వీడిని చూసి హార్స్ ఎక్కుతా అంటాడు. ఆల్రెడీ రెండు రౌండ్లు వేశాడు, మళ్ళీ ఎక్కుతాను చూడండి ఎలా చేస్తున్నాడు. నెక్స్ట్ మనం డైనోసార్ వరల్డ్కి వెళ్తున్నాము. ఇక్కడ కూడా అంతే, అన్నీ నార్మల్ బొమ్మలే ఉన్నాయి, డైనోసార్ బొమ్మలు. అవి అరవడం కానీ అవేం చేయవు. మావాడు పెట్టుకున్న టోపీ అక్కడ వర్క్ చేసే ఆవిడది. ఆవిడుండి ఓ అబ్బాయి నా టోపీ పెట్టుకుంటున్నావు నా టోపీ అని అరుస్తుంది. మా కొడుకేమో జస్ట్ ఫోటోకే అమ్మ అని పోయి చెప్పొచ్చిండు. వాడు అన్ని బొమ్మల దగ్గర ఫోటో దిగాడు. ఆ అమ్మ చూసి నువ్వు గింతంత లేవు, నీకు ఇప్పుడే ఫోటోలు కావన్నా, భలే హుషారున్నావు బాబు అనేసి అంది. మావాడు మరి ఇంకెప్పుడు దిగుతారమ్మా అని మావాడు అంటున్నాడు.
అప్పుడు నేనైతే చాలా నవ్వుకున్నాను. చూడండి మీరు కూడా ఒక్కొక్క బొమ్మ దగ్గర ఫోటో ఎలా దిగాడో. ఇవేంటో నాకు వీటి పేర్లు తెలియదు. ఇక్కడ నుంచి మనం ఇప్పుడు డిస్నీ వరల్డ్కి వెళ్తున్నాము. చూడండి చాలా అంటే చాలా బాగుంది. నేను ఊరికే వాక్ చేసా వీడియో కోసము. మా ఆయన అయితే నన్ను వదిలిపెట్టి ముందే వెళ్ళిపోయాడు. చూడండి ఇలా స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి, ఏదో సినిమా లోకానికి వెళ్ళినట్టుగా ఉంది ఇక్కడైతే. చూడండి వాటర్ వాటర్ మీద నుంచి మనం వెళ్ళాలి. అక్కడ ఉంది చూసారా ప్రిన్సెస్. ఈ ప్రిన్సెస్ దగ్గర చాలా మంది అయితే ఫోటోలు దిగుతున్నారు. నేను కూడా దిగాను. చూడండి ప్రిన్సెస్ డిస్నీ డిస్నీ వరల్డ్ కోర్ట్ లాంటివి అవి ఏం లేవు.
అయితే ఫుడ్
మీరు ఏమైనా తెచ్చుకోవాలనుకుంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోండి. ఇక్కడ just popcorn, ice creams, egg roll, water bottles, ఇంకా చిప్స్ ఉంటాయి కదా గ్రాసరీ షాప్ లాగా అదొకటి ఉంది. గ్రాసరీ అంటే పిల్లల ఐటమ్స్, అదే చిప్స్, కూల్ డ్రింక్స్ అటువంటి షాప్ ఉంది. బిర్యానీస్ అటువంటివి ఏం లేవు ఇక్కడ. నేను వెళ్తున్నాను చూసారా, ఇది ఒక పజిల్ అనమాట. వెతుక్కుంటూ రావాలి. మా పిల్లలు ఇద్దరు లోపలికి వెళ్ళారు. నేను ఎంట్రన్స్లో నుంచి లోపలికి అయితే వచ్చాను. మా జాయ్ కనిపించట్లేదు. మా జాయ్ కోసం అంతా వెతుకుతున్నాను. నాకు నేనే అద్దంలో కనిపించాను ఇక్కడ. సరే అనేసి వెళ్తున్నాను. ఇక్కడ దారి లేదు. మళ్ళీ వెళ్తున్నాను. ఎక్కడ వెతికినా కనిపించట్లేదు మా జాయ్. అక్కడ ఉన్న ఆవిడ నన్ను, చిన్న అబ్బాయి బ్లూ కలర్ చూడండి. బయటకు వచ్చేసా, మా జాయ్ రాలేదు. మా హర్షిత్ వచ్చాడు. మా జాయ్ కోసం మళ్ళీ వెళ్తున్నా. ఇక్కడ మొత్తం ఈ సెట్ అయితే ఉంది, డిస్నీ సెట్ అయితే. మళ్ళీ వెతుకుతున్నా, ఇక్కడ రూటే లేదు. ఇంకెక్కడికి వెళ్ళాడా బాబు అనేసి చూస్తూనే ఉన్నాను. చూడండి మొత్తం చూసారా, ఆవిడ పట్టుకుంది మా జాయ్ని. అక్కడ పట్టుకొని ఒక ఫోటో దిగాడు. దిగిరా అంటే ఒక దిగిండు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తప్పించుకున్నాడు. నేను మళ్ళీ ఇవన్నీ వెతుక్కుంటూ మళ్ళీ వెళ్తున్నాను. మొత్తానికైతే మేము ఎగ్జిట్కి అయితే వచ్చేసాం వాళ్ళ డాడీ దగ్గరికి. అక్కడ చూడండి ఇంకా షాప్ మొదలు పెట్టారు. ఇది ఒక్కటే షాప్ ఉంది, బొమ్మల షాప్ ఇక్కడ. ఇప్పుడు డిస్నీ లోకానికి వెళ్ళిపోదాం. ప్రిన్సెస్ దగ్గరికి వెళ్తున్నాం మనమైతే ఇప్పుడు. Hi princess. ఇక్కడ ప్రిన్సెస్ కూర్చొని చిల్ అవుతుంది అనమాట కూలర్ కింద. లోపలికి వచ్చామా, ఇక్కడ ఒక సోఫా సెట్ ఉంది. ఈ లోపలికి వస్తే చూడండి ఇక్కడ అట్మాస్ఫియర్ బాగుంటుంది. ఇక్కడ నుంచి వాతావరణం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మా చిటుకు బెలూన్ పడేసుకున్నాడు, పైనుంచి జాయ్ పడేశాడు, చిటుకు కాదు. ఆ అమ్మాయిని తీసిమంటే తీసిచ్చింది. మళ్ళీ ఇప్పుడు మనం లోపలికి వచ్చిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళాం కదా, ఇప్పుడు రైట్ సైడ్ వెళ్తే ఇది ఉంది. ఇక్కడ నుంచి చూడండి వాటర్లో మా చిటుకుని ఎక్కించాడు మా ఆయన. ఆడుకుంటున్నాడు, చాలా బాగా ఆడుకుంటున్నాడు. మీరు ఎవరైనా వస్తే ప్యాకేజ్ కావాలి అంటే తీసుకోండి, లేకుంటే లేదు. ఎందుకంటే మీరు అన్నీ ఆడగలుగుతామంటేనే తీసుకోండి. ఎందుకంటే మా ఇద్దరు పిల్లలు అన్నీ ఆడతారు. మా హర్షిత్ అయితే అన్నిట్లో నేను చేస్తాను, నేను ఆడుతాను అనే ఉంటాడు. అందుకని మేము ప్యాకేజ్ తీసుకున్నాం. మీకు కావాలంటే దేనికి కావాలంటే దానికి సపరేట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు బ ఇక్కడ అన్ని బర్డ్స్ ఉంటాయంట, ఆ బర్డ్స్ చూడ్డానికి వెళ్తున్నాము.
లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ ఒక అతను మాకు వాటికి వేయడానికి మనిషికి నాలుగు గింజలు ఇచ్చాడు. ఆ గింజలు మా హర్షిత్ వేస్తున్నాడు. అది దానికి కనిపిస్తాయా? వాడు దాని ముందు వేయాలి, దాని దగ్గరికి పోయి ఇస్తా అంటే అది తీసుకుంటుందా? మా జాయ్ చూడండి, మా జాయ్ అంతే పోయి పెడతా అంటున్నారు. అది తీసుకుంటాయా అవి? అక్కడ వేస్తే వాటికి కనిపిస్తే తింటాయి. కానీ చూడండి, ఇవే బర్డ్స్. మా పిల్లలు చూడండి ఎలా చేస్తున్నారు. అవేమన్నా ఇంట్లో పెంచుకున్నటివా? వాటిని చూడండి, ఇద్దరు అన్నదమ్ములు ఎలా చేస్తున్నారు. వాటి వెంట పడితే అవి ఆగుతాయా? ఉరుకుతున్నాయి. చిన్నోడు చూడండి, ఇది ఇల్లే అనుకుంటాడు వాడు. చూడండి, పంప్ ఆ పైపుతో వాడికి ఏమన్నా పనా? ఆడుకోవచ్చు కదా. ఇంకా అది అయిపోయిన తర్వాత ట్వెల్వ్ డి థియేటర్కి అయితే వెళ్ళాము. ట్వెల్వ్ డి థియేటర్లో కింగ్ కాంగ్ డైనోసార్ మూవీ వేశారు, అది చూస్తున్నాము. మా జాయ్ ఫస్ట్ టైం మాతో పక్క కూర్చొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూశాడు. ఎలాంటి భయం కూడా భయపడకుండా చూస్తున్నాడు. చూడండి, అదెంత డైనోసార్ కింగ్ కాంగ్ ఇలా మీదికి వచ్చినట్టుగా వస్తున్నాయి. నాకే భయం వేసింది, వాడైతే ఎలాంటి భయం లేకుండా కూర్చున్నాడు. ఇక్కడికి వస్తే టైం అయితే తెలియదు ఫ్రెండ్స్. మేము మా ఆఫ్టర్నూన్ టూకి వచ్చాము, ఈవినింగ్ సెవెన్ వరకు ఉన్నాము. చీకటి అవుతుందనేసి బయలుదేరాము. మీరు రావాలి అనుకుంటే మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు ఉంటుంది, ఎప్పుడైనా రా. ఇక్కడ గ్రాసరీ షాప్ ఉంది కదా, ఇందులో చిప్స్, లేస్ అటువంటివి ఉంటాయి. ఇక బయటకు వచ్చిన తర్వాత ఫామ్ ఉంటుంది. ఈ ఫామ్లోకి మనం పిల్లలు వెళ్ళి ఒక త్రీ ఐటమ్స్ పిక్ చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ వెజిటేబుల్స్, ఇక్కడ క్యాబేజీ, క్యాలీఫ్లవర్, ఆనియన్స్ ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. క్యారెట్ ఇవి ఉన్నాయి. త్రీ పిక్ చేసుకోవాలి వాళ్ళు, వాళ్ళకి నచ్చినవి. మా జాయ్ క్యారెట్, సోరకాయ, క్యాబేజీ ఈ మూడు తీసుకొని వచ్చాయి. ఇవి ఫ్రీగా తీసుకోవచ్చు మనం, కానీ పిల్లలే తీసుకొని రావాలి. వాళ్ళకి నచ్చినవి తీసుకొని వస్తే మనం తీసుకోవచ్చు. ఇది బాగుంది కదా ఫ్రెండ్స్. చిన్న బుట్ట పట్టుకుని ఎంత ముద్దుగా ఉన్నాడు చిన్ని కృష్ణుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొట్టడం వల్ల నా వీడియోస్ మీ వరకే వస్తాయి. Thank you for watching. Bye. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.